Junior NTR మీద అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో ఏ రేంజ్లో వైరల్ అవుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అధికార కూటమి సపోర్ట్ లేకుండా ఒక సాధారణ ఎమ్మెల్యే అంత పెద్ద స్టార్ హీరోను, నందమూరి కుటుంబ సభ్యుడిని అంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతాడు? కావాలని ఎవరో వెనుక ఉండి మాట్లాడిస్తున్నారు అంటూ NTR ఫ్యాన్స్ మండిపడుతున్నారు. రాజకీయాలతో సంబంధం లేకుండా తన సినిమాలు తాను చేసుకుంటూ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ను ఎందుకు కావాలని రాజకీయాల్లోకి లాగుతున్నారు? ఫ్యూచర్లో మీకు పోటీగా వస్తాడనే భయంతోనే ఇప్పటి నుంచి టార్గెట్ చేస్తున్నారా అంటూ అభిమానులు ఫైర్ అవుతున్నారు. మీరు ఎన్ని కథలు చేసినా తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా NTR చేతుల్లోకి రావాల్సిందే, ఫ్యూచర్ సీఎం కూడా మావాడే అంటూ ఒక రేంజ్లో సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఇనుమును ఎంత కాల్చితే అది అంత పదునుగా తయారవుతుంది అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. NTR కూడా అంతే, మీరు ఎంత కాల్చితే అంత షైన్ అవుతాడు తప్ప అతనికి పోయేదేమీ లేదు అంటున్నారు ఫ్యాన్స్. అనవసరంగా NTRతో పెట్టుకుంటే మీ ఉనికికి ప్రమాదం, ఆయనకేమీ కాదు అంటున్నారు. ఆయన ఆఫీస్ ముందు బహిరంగ క్షమాపణ కోరుతూ జూనియర్ NTR అభిమానులు ధర్నా చేశారు, ఇంకా చేస్తున్నారు కూడా. మరోవైపు ఇన్సిడెంట్ మీద ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వరకు వెళ్ళినట్టు తెలుస్తోంది. అనంతపురం ఎమ్మెల్యే మీద ఆయన కూడా చాలా సీరియస్గా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. పార్టీ కంటే ఇక్కడ ఎవరు ముఖ్యం కాదు, వ్యక్తిగతమే ముఖ్యం అనుకునే వాళ్లకు టీడీపీలో అసలు స్థానం లేదు అంటూ ఆయన సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లు వార్తలు వారిలో కనుగుతున్నాయి. ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా మారుతున్నాయని చంద్రబాబు ఈ వ్యవహారంపై కామెంట్ చేశారు. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని స్పష్టం చేశారు. మొత్తానికి జూనియర్ NTR మీద అనంతపూర్ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మరి దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.